హలో అండి. ఈరోజైతే మనం ఎస్‌కే కలెక్షన్స్‌కి అయితే వచ్చామండి. ఎస్‌కే కలెక్షన్స్‌లో ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే అన్నీ కూడా స్పెషల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడికి బాగా యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి మనకి మైసూర్ సిల్క్ శారీస్ ఉన్నాయి చూడండి. ఇంది- ఇవి కూడా అన్ని పెట్టుబడులకి చాలా బాగుంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇక్కడ చూడండి, ఇదొక కలరు, ఇదొక కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా reasonable price.
ये जो डिजाइन ये वाला दिखाया वही
Just thousand rupees అండి. థౌజండ్ రూపీస్లో ఎక్సలెంట్ శారీస్ చూడండి.
ये वाला कलर भी दिखाया।
ఇదిగోండి, ఇదొక కలరు,
और
ఇదొక కలరు. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇవి ఒక వెరైటీ శారీస్ అండి. ఇవి కూడా మనకు అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇది కూడా మనకి థర్టీన్ సిక్స్టీ పడుతుంది ఈ శారీస్ కూడా చూడండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి ఇంకొక వెరైటీ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఏంటంటే పట్టు లుక్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇది కూడా మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీ చూస్తారు కదా. ఇందులో కూడా చాలా కలర్ combinations ఉన్నాయి.
Hello, eight seven five three eleven eight.
అండ్ ఇది ఇంకొక variety అండి. ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి. పెట్టుబడులకి చాలా చాలా యూజ్ అవుతాయి.
No, no, that is also
ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇది కూడా థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ సిక్స్టీ ఉంది.
that is
so full వీడియోలో మనం ఏంటంటే డీటెయిల్డ్గా కలర్ కాంబినేషన్స్, ప్రైసెస్ అన్ని మెన్షన్ చేస్తాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.